నమస్కారం రుద్రా న్యూస్ కు స్వాగతం తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు దాటిన తర్వాత మీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడిందని మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా మంత్రిగా అయ్యానని బీసీ శాఖ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్న ప్రభాకర్ అన్నారు ఏడాది కాలంగా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ప్రజలకు చెప్పడానికే ఈ కార్యక్రమం దోహదపడుతుందని అన్నారు అలాగే ఉస్నాబాద్ ప్రభుత్వ పాఠశాలలో కలెక్టర్ మను చౌదరి కంప్యూటర్ సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేశారని అన్నారు ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలు కళాకారులు ప్రజలకు పాటలు నృత్యాల ద్వారా చక్కగా అవగాహన కల్పిస్తున్నారని అన్నారు ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ అమలు చేస్తుందని మీ ఇంటికే వచ్చి గ్యారంటీ కార్డ్స్ ఇచ్చామని అవన్నీ తప్పక అమలు చేస్తామని అన్నారు పారిశ్రామిక కారిడర్ తెచ్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని టామ్కామ్ కంపెనీ ద్వారా విదేశాలకు వెళ్లే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తెలిపారు రాష్ట్రంలో ఇంటింటి కుటుంబ సర్వే జరుగుతుందని అందరూ సమాచారం ఇవ్వాలని సహకరించాలని కోరారు కలెక్టర్ మను చౌదరి మాట్లాడుతూ తెలంగాణ పోరాట స్ఫూర్తి త్యాగాలు మన భాష మన సంస్కృతి తెలంగాణ పండుగలు చాటి చెప్పే విధంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు తెలంగాణలో ప్రజా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు అభివృద్ధిని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు జిల్లాలో మూడు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు మూడు లక్షల పదిహేను వేల కుటుంబాల సర్వే పూర్తయిందని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి ప్రజా ప్రతినిధులు జిల్లా అధికారులు ముఖ్య నేతలు కళాకారులు ప్రజలు తదితరులు పాల్గొన్నారు

ఏర్పడి పది సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రజా పాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మంత్రివర్గం ఏర్పడి బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా మీ అందరి ఆశీర్వచనంతో శాసన శాసనసభ్యుడిగా మంత్రిగా ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా పాలనలో భాగంగా రేటింగ్ తెలంగాణ వన్ ఇయర్ పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వం ఏడాది లోపల ఏమేం చేసిందో ఒకసారి ప్రజల ముందు ఉంచే కార్యక్రమం ఇంకా ప్రజలకు కావలసినటువంటి అంశాలను ఏ విధంగా చేయబోతుందో చెప్పే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది ఈ కార్యక్రమానికి గౌరవ జిల్లా కలెక్టర్ కంప్యూటర్ ట్రైనింగ్ కావచ్చు రోబోటిక్స్ కావచ్చు ఇతర అనేకమైనటువంటి ఒక పిల్లల అవగాహన సాంకేతిక విప్లవం తీసుకొచ్చే విధంగా ఉస్మాబాద్ ఏర్పడిన గౌరవ కలెక్టర్ గారు గాని మన ప్రాంతం నుంచి మాజీ సర్పంచ్ గా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన మంతరఫ్ నాగరాజు గారు అదే పాటల రూపంలో చూసినారు నృత్యం రూపంలో చూసినారు అనేక కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో చెప్పినారు తప్పకుండా ఇది దీనికి మాత్రమే పరిమితం కాదు ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారంగా మీ ఇండ్లలో ఇచ్చిన గ్యారంటీ కార్డు ప్రకారంగా ఆ గ్యారెంటీ కార్డు అన్ని కూడా పరుగు చేసే విధంగా కార్యాచరణ జరుగుతూ ఉంది వాటి కూడా అమలు చేసే బాధ్యత మీ అందరితో ఎంపిక కాబట్టి ఈ ప్రభుత్వం దేని మాటి సందర్భంగా మరొకసారి మనం చెప్తా ఉన్నాం ఉదాహరణకి ఇలా సన్న వడ్లకు ఐదు వందల చెప్పినాం వదీ కొంత వారం పది రోజులు ఇబ్బంది కలిగినా ఇలా మీ అందరికీ తెలుసు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్ లోపల నేరుగా వచ్చి పడతా ఉన్నాయని వస్తా ఉంది అంతేకాదు రుణమాఫీకి సంబంధించి కూడా కన్ఫ్యూజన్ అవసరం మొట్టమొదటిసారి వ్యవసాయ అధికారులు రైతు వేదిక కేంద్రాలుగా ఇప్పటికే రెండు లక్షల రూపాయల లోపు రేషన్ కార్డు మొత్తంగా డాక్యుమెంట్ ఉన్నటువంటి వాళ్ళందరి నూటికి నూరు శాతం మాఫీని ఎవరైతే ఫ్యామిలీ గ్రూపింగ్ కావాలో కుటుంబం అనే గ్రూప్ కు సంబంధించిన వెరిఫికేషన్ చేసినారు వాళ్లకు సంబంధించి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ కావాల్సింది వాళ్ళందరికీ త్వరలోనే రుణమాఫీ ఫెజన్ మేనేజ్లా మాట ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికి విశ్వాసం ఇస్తా ఉన్నాం పైన రెండు లక్షల ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించి కూడా వాస్తవంగా రెండు లక్షల లోపల అన్నాం కానీ రెండు లక్షల పైన వాళ్ళ విజ్ఞప్తి మేరకు రెండు లక్షల పైన వాళ్ళు వాళ్ళ యొక్క అమౌంట్ కట్టడానికి ఎందుకంటే రుణమాఫీ అంటే మళ్ళీ రుణం ఉండకుండా ఉండి వాళ్ళని రుణ రుణ చేయాలి కాబట్టి మేము ఇచ్చిన రెండు లక్షలు ఉండగా మళ్ళా పైన ఉంటే దానికి సార్థకత కాదు కాబట్టి పైన డబ్బును ఒక షెడ్యూల్ ఇస్తాం ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళకు కూడా రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తామని మనం చేస్తాం మీరు చూసినారు పదేళ్ల మన పిల్లలు గురుకులాలలో చదివితే చాలా ఇబ్బందికరమైనటువంటి మేడం ఉండే వాళ్ళకు కూడా డిశ్చార్జీలు నలభై శాతం హాస్పిటల్ ఛార్జీ పెంచేలా ఆ పిల్లల యొక్క అవకాశాలను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉన్నాం అంతేందుకు మనకు సంబంధించిన అనేకమైన కార్యక్రమాలు ఉదాహరణ ఈ ప్రాంతానికి సంబంధించి గుర్తు చేసుకొని కడతా అని పూర్తి చేయనటువంటి గౌరవేలి ప్రాజెక్టు కాలువలకు నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చినాం సల సేకరణ ముగ్గురు గౌరవ జిల్లా కలెక్టర్తో ఎప్పటికప్పుడు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తా ఉన్నాం దానికి కొన్ని నియమ నిబంధనలు అరవై రోజుల నోటీస్ ఇవ్వాలి ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి దయచేసి అందరూ కూడా సహకరించి కాల్వల తవ్వకం ద్వారా ఈ ప్రాంతం ఎత్తైన ప్రాంతం సస్యశామరంగా మారడానికి అవకాశం కోరుతా ఉన్నాం దాంతో పాటుగా అయిన తర్వాత వాటిని ప్రాసెసింగ్ చేసే ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి కావాలని ప్రతిపాదన చేసినాం చిన్న చిన్న అవంతరాలున్నా వారికి కూడా న్యాయపేసిన నష్టం జరగనేమని గౌరవ కలెక్టర్ గారు నేను మరొకసారి ఓపెన్ వేదిక ద్వారా కోరుతా ఉన్నాం దయచేసి వాళ్ళు కూడా ఆ పార్క్ ఏర్పాటుకు సహకరించాలని కోరుతూ ఉన్నాం మిగతా విద్యాపరమైన అనేక అంశాలు వైద్యపరంగా నూట యాభై పడక ఆసుపత్రిని త్వరలోనే ఫౌండేషన్ వేసుకోపోతా ఉన్నాం అదేవిధంగా కరీంనగర్ నుంచి ఉస్నాబాద్ రోడ్డు కావచ్చు ఉస్నాబాద్ నుంచి రోడ్ కావచ్చు ఇతర డమల్ రోడ్డు కావచ్చు అనేకమైన కార్యక్రమాలు తరగతి సమస్య ఈ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నంతో పాటుగా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగా స్టెప్ సంస్థను పెట్టి వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలను కూడా మెరుగుపరచాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం యువత ఆ సంస్థలో ఆధ్వర్యంలో ఇక్కడ మరి మున్సిపల్ కాంప్లెక్స్ లో మల్లెపూర్ చెట్టు దగ్గర ఏర్పాటు చేసిన దాంట్లో మీ పిల్లలకు ఇంపండి కంప్యూటర్ ఉంది బ్యూటిఫికేషన్ ఉంది మోటార్ రివైనింగ్ ఉంది ఫ్రిడ్జ్ మీరు అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి దయా చూసి అందులో ఉన్న వాళ్ళందరూ శిక్షణ పొందమని కోరుతా ఉన్నా అది కాక కూడా అనేకంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం విదేశాల్లో ఉంచేటువంటి టామ్ ద్వారా అది కూడా త్వరలో ట్రైనింగ్ ఏర్పాటు చేస్తాం ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇంకా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత విద్యుత్ కావచ్చు త్వరలోనే మూడు వేల ఐదు వందల ఇల్లు కావచ్చు రేషన్ కార్డులు కావచ్చు ఇప్పటికి ఆరోగ్యశ్రీ అనేకమైన కార్యక్రమాలు గ్యాస్ అన్ని జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ జరగంగా ఇంకా కూడా కొత్త పథకాలు ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా కుల సర్వే జరుగుతోంది ఉజరాబాద్ నియోజకవర్గంలో ఎవరైనా ఆ సమాచార సేకరణకు సంబంధించిన అధికారి మీ దగ్గరికి రాకపోతే దయచేసి మీ ప్రాంత అధికారిని మీ ఇంటికి పిలుచుకొని ఆ మొత్తం సమాచారాన్ని మీరు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా కోరుతారా ఇది దేశానికి దిక్సుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప కార్యక్రమం ఎవరైతే వారికా అన్నట్టుగా అందరికీ న్యాయం చేయాలనే ఆలస్యంతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ సహకరించాలని కోరుతూ ఉన్నాం తప్పకుండా నేను ఒక మాట చెప్పిన భవిష్యత్తులో ఉస్లామాబాద్ అంటే గౌరవం పెరిగే విధంగా ప్రయత్నం చేస్తా చెప్పిన తప్పకుండా ఒకటే సంవత్సరం పూర్తయింది ఇంకా నాలుగు సంవత్సరాలు మీ అందరితోటి క్షభాషనిపించే విధంగా ఆ ఇళ్లవతల ఆశీర్వచన తోటి ఆ కొత్తగొండ వీరభద్ర స్వామి ఆశీర్వచన తోటి పొట్టపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచన తోటి సుందరీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వచన తోటి మీ అందరి ఆశీర్వచన తోటి శబాస్ అర్పించే విధంగా ఆ ఇళ్ళవ తల్లి ఆశీర్వచనతో ఆ కొత్తగొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనతో కొట్టపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనతో సుందరగిరి వెంకటేశ్వర స్వామి మీ అందరి ఆశీర్వచనతో పెద్దలందరి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు నాయకులు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ సహకారంతో హుస్నాబాద్ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందు ప్రయత్నం చేస్తాం ఇది మొదటి సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా వాళ్ళు ఇక్కడికి వచ్చినారు రాష్ట్ర స్థాయి కార్యక్రమం చెప్పినారు భవిష్యత్తులో ఉస్మాబాద్ నియోజకవర్గం ఏం జరిగిందో కూడా ఇదే విధంగా కార్యక్రమాలు నిర్వహించే ప్రయత్నం చేద్దాం అందరూ కూడా దయచేసి ఎక్కడైనా ఎప్పుడైనా శాసనసభ కార్యాలయం ఉంది నా దగ్గర ఏమి అభ్యంతరం ఒకరైనా ఎప్పుడైనా కలవచ్చు కానీ కొంతమంది ఎక్కడైనా ఇబ్బంది తప్ప ఎవరిని కలవడు దొరకడు అనేటువంటి పేరు లేకుండా అందరినీ కలిసే ప్రయత్నం చేస్తానని మాట మనం చేస్తూ మరొకసారి ప్రభుత్వం డిసెంబర్ నన్ను గెలిపించి ఏడాది అయితే ఉంది ఈ ఏడాది లోపల ఒక్కసారి సమీక్షించుకోని ఏ విధంగా అభివృద్ధి జరిగింది నేను శాఖ ద్వారా ఆర్టీసీ రాష్ట్ర మొత్తం మీద ప్రయాణం నేను ద్వారా గురుకులాలను గుత్త పెట్టడమే కాకుండా మెచ్చ నిర్మించే కార్యక్రమం జరుగుతూ ఉంది కుల సర్వే జరుగుతూ ఉంది ఈ విధంగా మీ శాసనసభ్యుడిగా మంత్రిగా శాసనసభలో కానీ బయట కానీ ప్రభుత్వ పక్షాన ప్రజా సంక్షేమ విషయాల్లో మీకు ఒత్తుకగా వినిపించే ప్రయత్నం చేస్తా ఉన్నా ఇంకా భవిష్యత్తులో మరింత సమర్థవంతంగా పనిచేయడానికి అన్ని రకాల ఆశీర్వదనలు బలానీయమని కోరుతూ మీ అందరికి నమస్కారం చెప్తూ సెలవు